కాదండి, మెంబర్ మాట్లాడిన దానికి చెప్పారు, మెంబర్ మాట్లాడిన దానికి చెప్పారు ఆయన. మళ్ళీ డిబేట్లో పోకండి, ఇప్పుడు సబ్జెక్ట్లోకి వెళ్ళండి ప్లీజ్.
స్పీకర్ గారు నాకు అవకాశం ఇచ్చారు, ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని సవాల్ చేస్తారు.
సవాల్ మెంబర్గా నేను అది కాదు, ప్లీజ్.
ఇది సాంప్రదాయం? ఇది సాంప్రదాయమా? ఇది సాంప్రదాయమా?
మెంబర్ అడిగిన డౌట్కి చెప్పారు, అయిపోయింది. మెంబర్ అడిగిన డౌట్కి ఇంటర్ఫీర్ అయ్యారు చెప్పారు. దీన్ని మళ్ళీ డిస్కషన్ కంటిన్యూ చేయడం కదా. దీని మీ member is on board, so ఆయన డిస్కషన్లో ఆయన క్లారిఫికేషన్ ఇచ్చారు. మీరు కావాలంటే మీరు సపరేట్గా అడుగుతారు. Let him complete, let him complete, let him complete అండి. కాదండి, let him complete. Rama Naidu గారిని కంప్లీట్ చేయండి. Let him Rama Naidu గారిని కంప్లీట్ చేయండి. రామానాయుడు గారిని కంప్లీట్ చేయండి. కాదండి, రామానాయుడు గారిని కంప్లీట్ చేయండి. రామానాయుడు గారిని కంప్లీట్ చేయండి. No please, no Ramanaidu గారిని కంప్లీట్ చేయండి. ప్లీజ్ రా, ప్లీజ్ రా, ప్లీజ్ రా, ప్లీజ్ రా, ప్లీజ్ రా, ప్లీజ్ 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 రా, ప్లీజ్ రా, ప్లీజ్ రా, ప్లీజ్ రా, ప్లీజ్ నా ప్లీజ్ రా. ఆర్డర్ కూర్చోండి. Please sit down, please sit down, please sit down. Sit up. Hey Madhu, please sit down. Secretary గారు, సెక్రటరీ గారు, సెక్రటరీ గారు, please sit down, please sit, please sit down. మీరు కూర్చో, మీరు కూర్చో. Please sit down, please sit down.
Please sit down. Ramanaidu garu, Ramanaidu garu, మీతో కూర్చోండి. Please, please sit down, please sit down, please sit. Hey Ramesh, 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 Vishnu, please sit down, please sit down, please sit. మీరు కూర్చోండి ప్లీజ్. మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. Please sit down, please sit, please sit down.